అలనాడు దూతలు పాడిన క్రిస్మస్ పాట ఈనాటి వరకు ప్రజాహృదయంలో మారుమోగుతోంది. ఊర్ధ్వలోకమందు దేవదూతల స్తుతులందుకునే దేవుడు కన్యక గర్భవాసాన పుట్టాడు, నరావతారం ధరించాడు. ఈయన సాక్షాత్తు దేవుడు, నీతి సూర్యుడు, దేవపుత్రుడు. మృత్యుభీతిని గెలవండి, ఆత్మశుద్ధి పొందండి. ఈ గేయ రచయిత చార్లెస్ వెస్లీ.
దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున, భోజనంబుకెల్లను సౌఖ్య సంభ్రమాయెను. ఆకాశంబునందున మ్రోగు పాట చాటుడి, దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఊర్ధ్వలోకమందున గొల్వగాను శుద్ధులు, అంత్యకాలమందున కన్యా గర్భమందున పుట్టిన రక్షక ఓ ఇమ్మానుయేల్ ప్రభు, ఓ నరావతారుడా, నిన్ను నిన్న సత్యమా. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. రావే నీతి సూర్యుడా, రావే దేవపుత్రుడా, నీదు రాక వల్లను లోక సౌఖ్యమాయెను. భూమివాసులందరూ మృత్యుభీతి గెల్తురు. నిన్ను నమ్మువారికి ఆత్మశుద్ధి కల్గును. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి.
రండి, బెత్లెహేములో జన్మించిన ప్రభువు రాజాధిరాజు, కన్యక కన్న కుమారుడు. రండి, ఆయనకు నమస్కరించండి, ఆరాధించండి. పవిత్ర జన్మ ఎత్తిన యేసు, శరీరము ధరించిన అనాది వాక్యం, సర్వేశ్వరుడు నరరూపమెత్తాడు. ఆయనను ఆరాధించి తరించండి. ఈ గీత రచయిత ఫ్రెడరిక్ ఓకెల్లి.
ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెన్. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టెనేడు వేంచేసెన్. మానవ జన్మమెత్తిన శ్రీయేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము.
ఓ దూతలారా ఉత్సాహించి పాడి రక్షకుండైన యేసును తించుడి. పరాత్పరుండా నీకు స్తోత్రమంచు నమస్కరింపరండి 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 ఉత్సాహముతో. యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ ఈ వేళ స్తోత్రము నర్పింతుము. అనాది వాక్యమాయే నరరూపు నమస్కరింపరండి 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 ఉత్సాహముతో.
రాత్రివేళ బెత్లెహేము కుగ్రామంలో యేసు జన్మించాడు. కన్యక గర్భవాసాన పుట్టిన ఇమ్మానుయేలు శిశువై సత్రములో స్థలం లేక పశులశాలలో పరున్నాడు. కాపరులకు ఈ వార్త భయంగొల్పింది. అది సంతోషప్రదమైన శుభవార్త, క్రిస్మస్ కబురు. అక్షయుడైన యేసు రక్షణ తెచ్చిన క్రీస్తు. ఈ పాట రాసిన వారు కొమ్ము కృప.
శ్రీయేసుండు జన్మించే రేయిలో నేడు పాయక బెత్లెహేము ఊరిలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో. శ్రీయేసుండు జన్మించే రేయిలో నేడు పాయక బెత్లెహేము ఊరిలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో.
కన్యయైన మరియమ్మ గర్భమందున, కన్యయైన కన్యయైన మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మానుయేలనెడి నామమందున శ్రీయేసుండు జన్మించే రేయిలో నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో. సత్రమందున పశువుల శాలయందున, సత్రమందున సత్రమందున పశువుల శాలయందున దేవపుత్రుండు మనుజుండాయనందున, దేవపుత్రుండు మనుజుండాయనందున శ్రీయేసుండు జన్మించే రేయిలో నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో. గొల్లలెల్లరూ మిగుల భీతిల్లగా, గొల్లలెల్లరూ గొల్లలెల్లరూ మిగుల భీతిల్లగా, తెల్పె గొప్ప వార్త దూత చల్లగా, తెల్పె గొప్ప వార్త దూత చల్లగా, శ్రీయేసుండు జన్మించే రేయిలో నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో. అక్షయుండగు యేసు వచ్చేను, అక్షయుండగు అక్షయుండగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను.
చేను. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో.
చూచి ఆయనను ఆరాధించి కానుకలిచ్చారు. బంగారము, సాంబ్రాణి, బోళము వారర్పించిన అర్థవంతమైన కానుకలు. యేసురాజు వారిని వారి కానుకలను అంగీకరించాడు. ఇది ఆరాధన క్రిస్మస్.
తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి. ఓ రాత్రి వింత తారహు రాజతేజ రమ్యమౌ పశ్చిమ దిశ పోయి పోయి నడుపు మమ్ము శాంతికి. నీ నర్పించు బంగారము నీ వంగీకరించు ప్రభు, నీ నర్పించు బంగారము నీ వంగీకరించు ప్రభు. హల్లెలూయ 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 పాడుతూ.
ఓ రాత్రి వింత తారహో రాజతేజ రమ్యమో పశ్చిమ దిశ పోయి పోయి నడుపు మమ్ము శాంతికి. నీ నర్పించు సాంబ్రాణి నీ వంగీకరించు ప్రభు, నీ నర్పించు సాంబ్రాణి నీ వంగీకరించు ప్రభు. హల్లెలూయ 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 పాడుతూ. ఓ రాత్రి వింత తారహో రాజతేజ రమ్యమో పశ్చిమ దిశ పోయి పోయి నడుపు మమ్ము శాంతికి. నీ నర్పించు బోళమును నీ వంగీకరించు ప్రభు, నీ నర్పించు బోళమును నీ వంగీకరించు ప్రభు. హల్లెలూయ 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 పాడుతూ. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి, తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి, కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి.